ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, అలాగే ఒక తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. ఒక నిమిషం మరి ఇంతకీ జూలై ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి ఏం నిర్ణయంలో తుది నిర్ణయం తీసుకోబోతున్నారు, రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ఎటువంటి రంగంలో మీకు బాగా రాణిస్తారు అనేది ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణ, ఆరోగ్య సహాయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇక మీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు వేస్తారు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. బంధానికి ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా కుటుంబంలో ఉన్న వారి యొక్క కష్టాలు ఎవరైతే చూసారో, మీ భార్య కానివ్వండి, మీ యొక్క తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరైతే ఉంటారో ఈ విధంగా మీరైనా సరేనండి, మీరు కష్టాలు వచ్చినప్పుడు ఇక అనేది అమ్మవారి యంత్రాన్ని సరే స్థాపించుకొని పూజించండి. సర్వమంగళ నమః అనే యొక్క మంత్రాన్ని జపించారంటే గనక అమ్మవారు మీకు ఖచ్చితంగా మీ యొక్క అష్ట కష్టాలకు తోడుగా ఎటువంటి కష్టం రాకుండా మీ ఇంటికి కంటికి రెప్పలా చూసుకుంటారు. నమ్మకమే బలం అంటారు కదా. ఫస్ట్ యొక్క మీ యొక్క ఏదైనా మనం చేసే పని దాని వెనక మీరు కంటిన్యూగా మీరు చేసిన కష్టాలు అప్పుడు తలుచుకుంటే ఖచ్చితంగా ఆ దుర్గమ్మ దయ వల్ల మీరంతా కూడా శుభ ఫలితాలను పొందుకుంటారు. అదేవిధంగా మీకున్న కష్టాలను తొ అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క సింహరాశి వారు అదేవిధంగా సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జూలై ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారు అనేది ఒక తుది నిర్ణయానికి వస్తారండి. మీలో ఎవరైతే నిర్ణయం ఎప్పుడు చూసినా అదే అంటారు కదా, పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. అటువంటి వైఖరి ఉన్నటువంటి భార్యాభర్తలు ఎప్పుడూ కూడా నిత్యం గొడవ పడుతూ ఉండే భార్యాభర్తలు రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితానికి, మీ యొక్క దాంపత్య జీవితానికి ఒక నిర్ణయం తీసుకుంటారు. అది మీ యొక్క ఆలోచన పైన ఆధారపడి ఉంటుంది. మీ యొక్క భార్యాభర్తలు కోపానికి ఎవరైనా మీరు ఎక్కువైతే మీ యొక్క రాశి ఇబ్బందులు అని అవన్నిటినీ ఎదుటి ఇద్దరు ఇద్దరు వ్యక్తులు కూడా మీరు తగ్గుతాము అనుకుంటే ఈ విషయంలో మీరు తగ్గే పై చెయ్యి ఉంటుందని ఎప్పుడైనా గుర్తుంచుకోండి. సమస్య ఏదుందో దాన్ని తీసివేయాలి, కానీ ఆ సమస్యను జీవితంలో నుంచి తీసివేయనంతగా ఆలోచన అస్సలే ఎప్పటికీ రాకూడదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి మీరు రాబోయే రోజుల్లో తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. దీనివల్ల ఇద్దరు వ్యక్తుల ఇద్దరు కూడా సమాజానికి ఉంటుంది. కానీ ఇద్దరు కలిసి తీసుకున్న ఇది ఒక పాజిటివ్ ఆలోచన అనేది మీకు పాజిటివ్గా ఉంటుంది. ఇక మేము భరించలేమనుకుంటే బంధాన్ని మాకొద్దు అనుకుంటే ఇక అవన్నీ కూడా మీ యొక్క రాశి ఇబ్బందులు. ఈ బంధం వద్దనుకున్నట్టయితే కనుక ఈ విషయంపై చెయ్యి ఉంటుంది. అప్పుడే మీరు గుర్తుపెట్టుకోండి, సమస్య ఏదైనా సరే దాన్ని తీసివేయాలి. మనుషులను జీవితం నుంచి తీసివేయాలన్న ఆలోచన ఎప్పటికీ కూడా రాకూడదు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.